ఈరోజు బుడమేరు డ్రైన్ మొత్తాన్ని కూడా ఖాళీ చేయించే పరిస్థితికి వస్తేనే శాశ్వత విముక్తి అవుతుంది తప్పితే ఏదో టెంపరీ కార్యక్రమాల వల్ల బుడమేరుకు సంబంధించిన సమస్య పరిష్కారం కాదు. ఈరోజు జల ప్రళయం అనేది విస్తృతంగా కొన్ని వేల ఎకరాల్లో పంటలను కూడా దెబ్బతీసిన పరిస్థితి కనిపిస్తుంది. టౌన్లో ఉన్న ఇళ్ళేమో నిర్వాసితులు అయిపోయినాయి, రోడ్లు ధ్వంసం అయిపోయినాయి.
హలో,
ఇది కాకుండా పంట పొలాల మీద పడి ఈ రోజున చాలా పంట చేతికి మిగలని పరిస్థితి వచ్చింది.
తర్వాత మాట్లాడతానులే.
ఎందుకంటే బుడమేరు సంబంధించిన శాశ్వత నివారణకి ఈ రోజు కూడా కేంద్ర బృందం వచ్చింది, కానీ కేంద్ర బృందాన్ని ఒప్పించడంలో ఎన్డీఏ భాగస్వాములుగా ఉన్న వాళ్ళు ఎవరు సిద్ధంగా లేరు. జాతీయ విపత్తుగా మటుకు ప్రకటించరు. జాతీయ విపత్తుగా ప్రకటించినప్పుడు దానికి సంబంధించిన ఫండ్స్ అవి ఎలా రిలీజ్ అవుతాయి? ఏదో మొక్కుబడిగా ఇచ్చినంత మాత్రాన అది ఏమి కాదు. ఈ రోజున ఏంటంటే దీన్ని జాతీయ విపత్తుగా ప్రకటిస్తేనే దీనికి ఏదైనా నివారణకి శాశ్వత చర్యలు తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఆ వైపుగా ప్రభుత్వాలు కృషి చేయాలి. కానీ అలా కాకు అలా ఏమీ వీళ్ళ వైఖరి కనిపించట్లేదు. దాని గురించి కూడా మనం చాలా స్పష్టం చేయాల్సిన పరిస్థితులు ఉన్నాయి. ఇదే మన రఘు చెప్పినట్టుగా, మన కృష్ణయ్య గారు చెప్పినట్టుగా దీని మీద ఈ ముంపు ప్రాంతాల మొత్తాన్ని కూడా టూర్ చేయాల్సిన పరిస్థితులు కూడా ఉన్నాయనుకుంటున్నాను. ఏంటంటే ఈ ఫ్లడ్ ఎఫెక్టెడ్లో ఉన్న రైతాంగానికి ఒక సమస్య, ఇల్లు కోల్పోయిన వాళ్ళది ఒక సమస్య. ఈరోజు రాణి గారి తోటలోకి వెళ్ళి చూస్తే ఎంత ఎంత దారుణం అంటే వీళ్ళు రిటర్నింగ్ వాల్ కట్టారు. రిటర్నింగ్ వాల్ కట్టడం వల్ల మాకు ఏమి రాదని, ముప్పు రాదని పాపం వాళ్ళు అక్కడే ఉండిపోయారు. ఎప్పుడైతే ఈ డ్రైన్ పొంగి ఆ రిటర్నింగ్ వాల్ రిటర్న్ అయిందో మొత్తం ఇల్లు మొత్తం కూడా కొలాప్స్ అయిపోయింది. ప్రాణాలతో బయటపడ్డారు వాళ్ళు. ఈ రోజు కూడా కరకట్ట మీద ఉన్నారు. కనీసం వాళ్ళని తీసుకెళ్ళి పునరావాస కేంద్రాల్లో కూడా తీసుకెళ్ళి పెట్టలే. ఈ వర్షం పడుతుంటే వాళ్ళు అక్కడ టెంట్ల కింద చాలా దర్భ దుర్భరంగా ఉన్నారు. కనీస ఆహార సదుపాయాలు కూడా వాళ్ళు ఇవ్వలేని పరిస్థితిలో ఉన్నారు. అందుకని ఇటువంటి పరిస్థితుల్లో మానవతా దృక్పథంతో ఏదో కొన్ని స్వచ్ఛంద సంస్థలు వచ్చి వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఇవ్వటం జరుగుతుంది. కానీ ఈ నీళ్లలో ఎక్కువగా వెళ్ళి ఈరోజు ఏమైపోయిందంటే ధనిక పేద తేడా పోయింది. విజయవాడ నగరంలో బాబు మంచినీళ్ళు ఇవ్వండి, అన్నం ఇవ్వండి అని మూడు అంతస్తు నాలుగు అంతస్తు వాళ్ళు అడిగే దుస్థితి ఈ పాలకుల నిర్లక్ష్యం ఫలితంగా ఏర్పడింది. తెలంగాణ నుంచి వచ్చిన వాటర్ని కానీ మన దగ్గర ఉన్న వాటర్ని కానీ అంచనా వేయడంలో కనుక ఈ పాలక వర్గాలు ముందర జాగ్రత్తగా ఉంటే చాలామంది ఇళ్ల నుంచి బయటకు వచ్చి ప్రాణాలు కాపాడుకునేవారు. అది పగటిపూట రావడం వల్ల బుడమేరు కొంచెం బయటకు ప్రాణ నష్టం లేకుండా ఆస్తి నష్టంతో బయటపడ్డారు. కానీ లేకపోతే చాలా విపరీతమైన ప్రాణ నష్టాన్ని మనం ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఇప్పటికే కొండ చర్యలు విరిగి పడిపోయిన వాళ్ళు ఉన్నారు, రకరకాలుగా ఉన్నారు. వీళ్ళందరికీ కూడా ప్రభుత్వం ఎక్స్గ్రేషియా ఇచ్చే విధంగా మనందరూ కూడా రైతు సంఘాలు, కార్మిక సంఘాలు కలిసి విజయవాడలో మనం కృషి చేయాల్సిన పరిస్థితి ఉంది.